హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో నేను ఈరోజు ఏం చేయబోతున్నానంటే వంకాయ పచ్చడి చేయబోతున్నాను అనమాట. ఈ వంకాయ పచ్చడిని ఎలా చేస్తున్నాను అనేది అయితే మీరు కూడా ఒకసారి చూసేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
పచ్చడి చేస్తానని చెప్పాను కదండి, దానికైతే నేను రెండు వంకాయలు, రెండు ఉల్లిపాయలు, మూడు టమోటాలు, పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకున్నాను అనమాట. ఈ వీటికి ఇప్పుడు నూనె పూసేసుకొని మంటలో బాగా కాల్చుకోవాలి. నూనె పూసుకొని చూపిస్తాను. సో చూసారు కదండి, ఇలా పూసుకోవాలన్నమాట నూనె అయితే వంకాయకి మొత్తానికి, టమోటాలు, మిరపకాయలు వీటికన్నిటికీ పూసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను ఇంకా పొయ్యి మీద పెట్టేసుకొని కాల్చుకుంటాను.
మామూలుగా అయితే మా పెద్దవాళ్ళు ఎలా కాలుస్తారంటే పొయ్యిలో నిప్పులు ఉంటాయి కదా అండి, ఆ నిప్పుల మీద పెట్టి కాలుస్తారనమాట వీళ్ళైతే. నేను అడిగితే ఏమని చెప్పారంటే, నువ్వు అలా కాల్చుకోలేకపోతే కంబీలు ఉంటాయి కదా, జిల్లులు జిల్లులుగా కంబీలు, ఆ కంబీ పెట్టి ఆ కంబీ పైన అవన్నీ పెట్టుకొని కాల్చుకొని అప్పుడు చేసుకో పచ్చడి అనేసి అని చెప్పారు నాకు. సో అందువల్ల నేనైతే ఈ కంబీ ఉండింది మా ఇంటికాడ ఎతికితే దాన్ని తెచ్చి పెట్టుకొని దానిపైన వేసుకొని కాలుస్తున్నాను అనమాట. సో నాకు కూడా పెద్దగా ఇది తెలియదు అనమాట. మా అవ్వ నాది, మా అవ్వని అడిగినాను ఎలా చేసుకుంటారు ఆ పచ్చడి అని అడిగితే ఇలా చెప్పింది. సో అలా చేస్తున్నాను అనమాట.
ఈ మరుగు పెట్టేసుకోవాలన్నమాట. అన్నీ మధ్య మళ్ళీ మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇవైతే
ఇవి తిప్పుతామంటే కాలుతా ఉన్నాయి, ఎలా తిప్పాలో తెలియట్లేదు. సో ఎలాగలాగా తిప్పేసుకుందాం అనేసి మెల్లమెల్లగా తిప్పుతున్నాను. ఇదైతే చిన్న వటం కాలట్లేదనమాట. సో తిప్పి గిప్పి పెట్టేసుకుంటున్నాను.
మిరపకాయలు బాగా కాలిపోయినట్టున్నాయి, నేనైతే తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. టమోటాలు కూడా అయితే తీసేసుకుంటున్నానండి.
ఈ టమోటా కాలలేదన్నమాట. సో దాన్ని కాలద్దామని చెప్పేసి మంటల దగ్గరికి నెడుతున్నాను, అది జరిగెళ్తుంది. మంట దగ్గరికి నెడుతున్నాను, అది జరిగెళ్తా అన్నది. ఎట్టబ్బా దీన్ని తీయగదని గింట అట్టే పెట్టేసుకున్నాను అనమాట.
సో చూసారు కదండి, మనకైతే అన్నీ బాగా కాలిపోయినాయి అనమాట. ఇంకైతే నేను తీసేసుకుంటున్నాను.
చూసారు కదండి, మనకైతే వంకాయలు కూడా కాలిపోయినాయి అన్నమాట. ఈ ప ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, ఈ పచ్చిమిరపకాయలు ఇవైతే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంక ఈ టమోటాలు ఉన్నాయి కదా, ఈ తోలు తీసేయాలండి. చూసారు కదా, తోలు తీసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఈ వంకాయలకి, ఈ ఎర్రగడ్డలకి వీటికన్నిటికీ తీసేసుకోవాలి. నేను ఇప్పుడు తీసేసుకొని చూపిస్తాను అండి. సరే కదండి, ఈ మారుగా తోలు ఒలిచేసి పెట్టుకోవాలన్నమాట. ఇగ్గోండి, వంకాయలకు కూడా అయితే నేను ఒలిచేసాను, వంకాయలకు కూడా వచ్చేసినాయి. సో ఇంకే ఇంక ఇవి వేసేసుకొని రుబ్బేసుకోవడమే అనమాట. అండి నేనైతే బండ కూడా అయితే నీట్గా కడిగేసుకున్నాను అనమాట. ఇంకైతే మిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకోవాలి. ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా మెదుపుకోవాలి. మెదుపుకొని చూపిస్తాను. ఈ మాదిరిగా మెదిగినాక ఇప్పుడు వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట.
ఇది కూడా వేసేసుకొని బాగా రుబ్బుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా చేసుకోవాలన్నమాట. నన్ను ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే బాగా చూపిద్దును, కాకపోతే నన్ను తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేను ఒకటే తీసుకుంటూ చేస్తున్నాను అన్నమాట. సో అందుకే మీకు నేను క్లారిటీగా చూపించలేకపోతా ఉన్నాను అన్నమాట.
రుబ్బుకొని ఒకసారి చూపిస్తాను ఇలా రుబ్బుకునేటప్పుడే కొంచెం చింతపండు, సాల్ట్ కొంచెం వేసేసుకొని మళ్ళీ రుబ్బేసుకోవాలండి.
మొత్తం రుబ్బేసుకొని చూపిస్తానండి. చూస్తారు కదండి, మనకైతే బాగా మెదిగిపోయింది అనమాట. ఇంకైతే నేను తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. మా దగ్గర దంచేది ఉంటే దంచినుంటే బాగుంటుంది, కాకపోతే మా దగ్గర దంచేది లేదు, అందువల్ల రుబ్బురోల్లో వేసి రుబ్బేసాను అనమాట. దంచేది ఉంటే దంచేసుకోండి, ఏం పర్వాలేదండి, సరేనా. ఇంకైతే నేను దీన్ని తీసి ఓకేనండి, చూస్తారు కదండి వంకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చు అనేది అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది అన్నంలో కానీ చపాతీలకు కానీ తినవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి నేను అనుకుంటున్నాను. నచ్చి ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకున్నారంటే మా వీడియోస్ మీకు కంటిన్యూగా వస్తాయండి, మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు అనమాట. సో మరొక మంచి లాగా మళ్ళీ కలుసుకుందాం. బాయ్.